అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చాలా మంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరు. మరి ఇంతమందికి రీచ్ అవ్వాలి, మేము చేస్తున్న వీడియోస్ అందరికీ రావాలంటే సబ్స్క్రైబ్ అండ్ లైక్ ఇవ్వండి.
డిప్యూటీ సీఎం పదవికి పవన్ అనర్హుడు Narayana fire. AP deputy CM Pawan కళ్యాణ్పై CPI నాయకుడు నారాయణ నిప్పులు చెలరేగాడు. డిప్యూటీ సీఎం పదవికి పవన్ కళ్యాణ్ అనర్హుడు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. తక్షణమే మంత్రివర్గం నుంచి పవన్ను బర్తరఫ్ చేయాలని నారాయణ డిమాండ్ చేశారు. ఇటీవల పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలపై సిపిఐ నాయకుడు నారాయణ తాజాగా స్పందించారు. ఈ సందర్భంగా నారాయణ ఇటీవల కోనసీమ జిల్లా పర్యటనలో పవన్ చేసిన వ్యాఖ్యలు రెండు తెలుగు రాష్ట్రాల మధ్య చిచ్చు పెట్టేలా ఉన్నాయి. ప్రజల ఐక్యతకు భంగం కలిగించేలా పవన్ మాట్లాడారు. తెలుగు రాష్ట్రాలు భౌగోళిక విడిపోయినప్పటికీ ప్రజల మధ్య సంబంధాలు ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి తన కుమార్తెను ఏపీలో భీమవరానికి చెందిన వ్యక్తికి ఇచ్చి వివాహం జరిపినప్పుడే ఇందుకు నిదర్శనం. ఇలాంటి సమయంలో పవన్ వ్యాఖ్యలు ఐక్యతను దెబ్బతీసేలా ఉన్నాయని ఆరోపించారు. ఇదే సమయంలో పవన్ కళ్యాణ్ రాజకీయ వైఖరిపైనా నారాయణ విమర్శించారు చేశారు. రాజకీయాల్లో వచ్చిన తొలినాళ్లలో పవన్ కళ్యాణ్, చేగువేరా తనకు ఆదర్శమని చెప్పారు. ఇప్పుడు సంస్కారంను భుజాన ఎత్తుకుని సనాతన ధర్మం అంటూ తిరుగుతున్నారని ఎద్దేవా చేశారు. ఆయనకు నిజంగా సనాతన ధర్మంపై ఆసక్తి ఉంటే రాజకీయాలు వదిలిపెట్టి ఆ మార్గంలో వెళ్లాలని సూచించారు. దిష్టి తగిలింది వంటి మాటలు మాట్లాడే సనాతన వాదులకు రాజకీయాల్లో ఉండే అర్హత లేదు. పవన్ కళ్యాణ్ రాజకీయాలకు తగిన వ్యక్తి కాదు. ఆయనను వెంటనే మంత్రివర్గం నుంచి తొలగించాలి అంటూ ఘాటు విమర్శలు గుప్పించారు.